దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 21వ అధ్యాయం 7వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏంటి ఆ వాక్యం అంటే, ఆపత్కాలమునందు నీవు మొర్రపెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుము దాగు చోటులో నుండి నీకు ఉత్తరమిచ్చి తిని. దేవునికి నీవు ఆపత్కాలములో ఉండి, అపాయకరమైనటువంటి స్థితిలో ఉండి, అనారోగ్య పరిస్థితుల్లోనే ఉండి, నువ్వు ఎలాంటి స్థితిలో, బలహీనమైనటువంటి స్థితిలో కావచ్చు, నీ స్థితి తారుమారైనటువంటి పరిస్థితులుగా నీకు ఉన్నప్పుడు నువ్వు దేవునికి మొర్రపెట్టగా ఆయన నిన్ను విడిపించి ఉంటూ ఉన్నాడు. విడిపిస్తానంటూ ఉన్నాడు, బాగు చేస్తాను, సరిచేస్తానంటూ ఉన్నాడు, లేవనెత్తుతానంటున్నాడు, ఉద్ధరిస్తాను అంటున్నాడు, ఓదారుస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాట ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఈ దినమున జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం 15వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని యొక్క వాక్యము స్పష్టంగా ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉంది. మీరు దేవునికి ఏ రీతిగా మొరపెడుతున్నారో, ఏ స్థితిలో ఉండి మీరు మొరపెడుతున్నారో ఆ స్థితిని బట్టి దేవుడు మీకు జవాబునిస్తూ ఉన్నాడు, మీకు విడుదలనిస్తూ ఉన్నాడు, మీకు విజయమునిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, యెరూషలేమునకును యూదావారికి మేలు చేయను ఉద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నారో, మీరు దేవునికి మొరపెట్టి ఉన్నారు. దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మేలు చేయను ఉద్దేశించుచున్నాను గనుక మీరు భయపడకుడి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మకము కలిగి విశ్వాసముతో నువ్వు మొరపెట్టినట్లయితే నీ జీవితంలో దేవుడు మేలును చేస్తానంటూ ఉన్నాడు. నువ్వు భయపడకు, నేను నిన్ను బాగు చేస్తాను, నిన్ను విడిపిస్తాను, నిన్ను సరిచేస్తాను. దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తోంది కదా, నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను, దాని పాడైన స్థలములు బాగు చేయువాడును నేనే. ఏ స్థలమైతే పాడైపోయిందో, ఏ కుటుంబం పాడైపోయిందో, ఏ జీవితం పాడైపోయిందో, ఏ శరీరంలో ఉన్నటువంటి ఏ భాగము పాడైపోయిందో దాన్ని ఆయన బాగు చేస్తాను అంటూ ఉన్నాడు. విడిపోయినటువంటి జీవితాలని ఒకటిగా చేస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ స్థితిని, నీ పరిస్థితులని, నీకున్నటువంటి ప్రతి దాన్ని కూడా బాగు చేస్తాను అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మేలు చేస్తాను, నువ్వు భయపడకు అని చెప్పి ఆయన నిన్ను ధైర్యపరుస్తూ ఓదారుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. ఎలాంటి స్థితిలో నీ కుటుంబము, ఎలాంటి స్థితిలో నీ జీవితము ఖరాబైపోయిందో లేక పాడైపోయిందో దేవుడు అంటూ ఉన్నాడు, దుష్టత్వము నుండి కాపాడుతాను అంటున్నాడు. దుష్టుడి నుండి దేవుని బిడ్డల చేతబడి కావచ్చు, నానావిధ మంత్రశక్తులే కావచ్చు, మరి ఎలాంటి శక్తులు నిన్ను పడగొట్టి ఉన్నాయో, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ భార్యని లేదా భర్తని నాశనం చేసి ఉన్నదో, అలాంటి స్థితిని దేవుడు బాగు చేస్తాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయనకి నువ్వు మొరపెట్టినావు కదా, ఆ మొర వృధా కాలేదు, నీ ప్రార్థన వ్యర్థము కాలేదు. దేవుని బిడ్డలారా, ఆపత్కాలమందు నువ్వు ఎలాగున మొరపెట్టి ఉన్నావో, ఏ రీతిగా కన్నీరు కార్చి నువ్వు ఆయన సన్నిధానములైన పాదాలు కడిగి ఉన్నావో, దేవుని బిడ్డలారా, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. మేలు చేయను ఉద్దేశించుచున్నాను గనక భయపడకు అని చెప్పేసి అని ఉరుము దాగు చోటలో నుండి ఆయన నీకు ఉత్తరమిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటల్ని వింటున్నటువంటి నీవు నమ్మకము కలిగి ఉండు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనక అన్ని పరిస్థితులను సరిచేసి చక్కపరిచి బాగు చేసి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషభరితులుగా ఉండేటటువంటి స్థితిని ఆయన మీకు కలగజేయును గాక. ఆమేన్.